వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
గాయత్రి జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి sankranthi నుంచి మీ జీవితం కొత్త కొత్త మలుపులు తిరగబోతుంది అని టైటిల్ ఎందుకు పెట్టాము అంటే, మీకు నవంబర్ 1 నుంచి కూడా కుజుడు హస్తంగతం అయ్యాడు. అంటే కుజుడు బలం అనేది లేదు, ఎప్పటి వరకు మే 1 వరకు లేదు. దీని మీద సపరేట్ వీడియో కూడా చేసాం. అయితే వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి sankranthi నుంచి కుజుడు ఒక్క రవితోనే కాకుండా బుధుడు శుక్రుడితో కలవడం, వీళ్ళ తర్వాత రాహుతో, తర్వాత శనితో కూడా ఇంటరాక్ట్ అవుతున్నాడు అనమాట. మే 1 మే 11 వరకు అంటే ఏంటంటే ఇంచుమించు ఒక 5 నెలల పాటు చాలా వరకు కుజుడి ప్రభావం అనేది మీ మీద ఉండదు. అంటే మీకు 7, 12 స్థానాల మీద కుజుడి ప్రభావం అనేది వేరేలా ఉంటుంది. అసలు కుజుడి ప్రభావం ఒక వ్యక్తి మీద ఎలా ఉంటుంది అనే విషయానికి వస్తే, కుజుడు మనలో జరిగే అన్ని సంఘర్షణలకి కారణం అనమాట. అంటే మనకు డబ్బు లేదు, ఎలా అయినా సంపాదించాలి, లేకపోతే ఎప్పటికప్పుడు ఎమోషనల్గా వేరే వాళ్ళతో కనెక్షన్లు పెట్టుకోవడం, దానివల్ల మోసపోవడం, అయినా మళ్ళీ వేరే వాళ్ళతో కనెక్షన్లు పెట్టుకోవడం, మళ్ళీ మోసపోవడం, ఇలా. అలాగే చాలామందికి ఏదో వ్యాపారం చేసేయాలని చెప్పి అప్పు చేసో ఏదో రకంగా పెట్టుబడి పెట్టడం. మిగతా వాళ్ళకి ఎలా ఉంటుందంటే కుజుడు నీచిపట్టిన వాళ్ళకి ఆ వ్యాపారంలో 10 రూపాయలు పెడితే 5 రూపాయలైనా వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది, లేకపోతే ఒక్క రూపాయినా వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే కుజుడు నీచి పడతాడో వాళ్ళకి మసి అనమాట, మొత్తం పెట్టింది మొత్తం పోయే అవకాశం ఉంటుంది. అప్పులు విపరీతంగా పెరిగిపోవడం, ఇక్కడ అప్పులు తీసి ఇక్కడ కట్టడం, ఇక్కడ తెచ్చి ఇక్కడ కట్టడం, ఇక్కడ తెచ్చి ఇక్కడ కట్టడం తప్ప తెలిసిన అప్పులు కొన్ని ఇంట్లో వాళ్ళకి, వీళ్ళ మనసులో ఉండే అప్పులు కొన్ని, ఇలా ఉండి చిన్న వయసులో కూడా అన్ని రకాలుగా అప్పుల బాధ్యతతో నలిగిపోవడానికి కారణం కూడా కుజుడు నీచి పట్టడం అనమాట. చాలామంది తను ఉన్న ప్లేస్ నుంచి వెళ్ళిపోయి దూరంగా బతుకుతాం అనమాట. మ్యారేజ్ చేసుకుని లేకపోతే ఉద్యోగం చేసుకుంటూ ఉన్న ప్లేస్తో ఎటువంటి కనెక్షన్ సరిగ్గా ఉండకపోవడం, అక్కడ ఉన్న వాళ్ళతో కూడా పెద్దగా అభిమానాలు ఉండకుండా, ఎంతమంది చుట్టాలున్నా సరే వాళ్ళు ఒంటరిగా ఒక చోట తమ జీవితాన్ని గడపడం, ఏంటో పరిస్థితులు అర్థం ఇలాంటి పరిస్థితులు కూడా కుజుడే కారణం అనమాట. చాలా వరకు కూడా చాలా లాంగ్ టర్మ్గా కొన్ని రిలేషన్షిప్స్ని వదలలేక, అందులోంచి బయటకు రాగలేక వాటితో సతమతమవుతున్న ప్రతి ఒక్కరికి కూడా కుజుడే కారణం అనమాట. ఎన్ని ఉన్నప్పటికీ కూడా సంతోషం అనేది లేదు అని బాధపడడానికి కూడా కుజుడే కారణం అనమాట. అలాంటి కుజుడు చాలా వరకు అంటే ఏంటంటే ఒక నెల 2 నెలల్లో హస్తంగతం చెందుతాడు. ఈసారి ఏంటంటే మొత్తం నవంబర్ నుంచి మొదలు పెడితే 7-8 నెలల పాటు హస్తంగతం చెందాడు, అంటే తన బలాన్ని కోల్పోయాడు. ఇది చాలా చాలా మంచి అవకాశం అనమాట. ఎవరికి మంచి అవకాశం అంటే ఎవరికైతే నేను వేస్ట్, నా జీవితం వేస్ట్, నేను జీవితంలో ఏమీ సాధించలేను, నేను ఏది అనుకున్నా జరగదు, నా జాతకం ఇంతే, నేను చివరి దాకా వచ్చి ఓడిపోతాను, ఇప్పుడు వరకు 100 సార్లు ట్రై చేశాను, ఓడిపోతూనే ఉన్నాను, ఇక నేను గెలవలేను, అవి ఉద్యోగం, వ్యాపారం ఏవైనా కావచ్చు. అలా అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ కుజుడు హస్తంగతం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అది ఎలా అంటే,
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
నార్మల్గా కుజుడు మామూలుగా ఉన్నప్పుడు మనకేంటంటే ఏదైనా ఇది జరగాలి, ఇది జరిగితేనే నేను హ్యాపీగా ఉంటాను, ఇలా జరిగితేనే నేను సంతోషంగా ఉంటాను అని కొన్ని ప్రయత్నిస్తూ ఉంటే ఆర్థిక బాధలో లేకపోతే అక్కడ పరిస్థితుల్లో మనల్ని వెనక్కి లాగేస్తూ ఉంటాయన్నమాట. కొన్ని రోజులు ఇట్లా వదిలేసి మనం మన బతుకు మనం బతుకుదాం అనుకుంటాం. మళ్ళీ కొన్ని రోజులు ఇది జరిగితేనే కదా మనం సంతోషంగా ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి, అది వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, పర్సనల్ లైఫ్లో విషయాలు కావచ్చు, ప్రేమ సంబంధించిన విషయాలు కావచ్చు, అట్రాక్షన్స్, ఎఫెక్షన్స్ ఏవైనా కావచ్చు. వీటిలన్నిటి మీద కూడా చాలా వరకు ఏ స్టాండ్ తీసుకోవాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక, ముందుకెళ్ళాలో వెనక్కి వెళ్ళాలో అర్థం కాక, మనసులోనేమో గోల్స్ అవన్నీ ఉండి బయటకు మాత్రం ఏమీ తెలియనట్టుగా ప్రశాంతంగా ఏదో మన పని మనం చేసుకుంటూ అందరికీ నవ్వుతా కనపడుతూ బ్రతికే ప్రతి ఒక్కరికి కూడా వృషభరాశిలో జన్మించిన వాళ్ళకి ఇది గోల్డెన్ పీరియడ్. ఈ 5-6 నెలలు కూడా మీరు అనుకున్నది సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సాధించడానికి అన్ని రకాలుగా దారులు అనేవి కనిపిస్తాయి. మీరు చూస్తే నవంబర్, డిసెంబర్, జనవరిలో, నవంబర్ డిసెంబర్లో మీరు అబ్జర్వ్ చేస్తే మీరు చాలా వరకు ప్రశాంతంగానే ఉన్నారు. ఎందుకంటే కుజుడు అస్తంగతం చెందడం వల్ల మీకు ఏదైతే బాగా మానసికంగా ఎమోషనల్గా డిస్టర్బ్ చేస్తుందో అది తగ్గుతుంది అనమాట. ఈ ఎమోషనల్ డిస్టర్బెన్స్లు అన్నిటికీ కుజుడే కారణం అనమాట. కొంతవరకు మీ జీవితం మీరు కొంతవరకు ఆస్వాదించడం, గుళ్ళకి వెళ్ళడం, లేకపోతే కొంతవరకు సంతోషంగా తిరగడం అనేది ఈ నవంబర్ నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇలాంటి అస్తంగతం పీరియడ్ని మీ గోల్ని నెరవేర్చుకోవడానికి ఉపయోగించుకుంటే అది చాలా చక్కగా ఉంటుందన్నమాట.
అది ఎలా అంటే మీరు ఇది జూన్ వరకు ఉంది, మే జూన్ వరకు కూడా ఈ అస్తంగతం ప్రభావం అనేది తప్పకుండా ఉంటుంది. ఈ 6 నెలల పీరియడ్ కూడా ఈ sankranthi తర్వాత నుంచి మీరు దాన్ని ప్లాన్ చేయండి. ఇలా ప్లాన్ చేసినప్పుడు మీకు దశానాథుడు అనుకూలంగా ఉన్నా లేకపోయినా, జాతకంలో బలం ఉన్నా లేకపోయినా, లగ్నాధిపతి బలంగా ఉన్నా లేకపోయినా, మీకు జాతకంలో నాగదోషం, ఆ దోషం, ఈ దోషం, ఏ దోషాలు ఉన్నా సరే ఈ sankranthi నుంచి ఆ దోషాలన్నీ కూడా ఈశ్వరుడికి వదిలేసి నేను నా గోల్ మీద నిలబడుతున్నాను, నా డ్రీమ్ని నేను ఎలా అయినా అచీవ్ చేస్తాను, నేను పేదింట్లో పుట్టాను, డబ్బులు లేదు, లేకపోతే నాకు అది లేదు ఇది లేదు, ఇలాంటివన్నీ మీరు పక్కన పెట్టేసి గట్టిగా రోజు కూడా ఒక 2 గంటల పాటు 3 గంటల పాటు మీ గురించి మీరు ఆలోచించుకుని ఆ గోల్ నెరవేర్చుకోవడానికి ఏం చేయాలి అనే దాని మీద ఫోకస్ పెట్టండి. దానికోసం ఒక ప్రిపరేషన్ చేసుకోండి, ఒక పేపర్ మీద రాసుకోండి. దానికోసం మీరు ఏం చేయాలంటే మధ్యలో ఒక నెల, 2 నెలల్లో, లేకపోతే 15 రోజులు, 20 రోజుల తర్వాత ఇది చాలా కష్టం, ఇది అవ్వదు, ఇది సమాజం ఆమోదయోగ్యం కానిది కావచ్చు, లేకపోతే ఈ మనకి డబ్బులు రావు, ఈ వ్యాపారం మనం చేయలేము అంటే ఏంటంటే ముందు జీవితాన్ని తర్వాత 6 నెలలు రాబోయే రిజల్ట్ని మీరు చూసేస్తే అది నెగిటివ్గా కనిపించేసి ఇంకా వద్దు, మనకు అవ్వదు. ఇది ఇప్పటి వరకు 10 ఏళ్ళ నుంచో, 3 ఏళ్ళ నుంచో, 5 ఏళ్ళ నుంచో, 7 ఏళ్ళ నుంచో ఇదే చేస్తున్నారు, రిపీటెడ్గా అలా చేస్తున్నారు. ఇక అలా చేయొద్దు. ఖచ్చితంగా 6 నెలల తర్వాత మీ మనసులో ఏదైతే జరిగితే మీరు సంతోషంగా ఉంటారో, ఇదైతేనే నేను సంతోషంగా ఉంటాను, ఇదైతే నేను చాలా అసలు ఈ బతుకు ఒక అర్థం ఉంటుంది, లేకపోతే ఇది జరగకపోతే బతికిన అనవసరం అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ చాలా వరకు నెరవేరడానికి 5 నెలలు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ 5 నెలల కాలాన్ని మీరు వేస్ట్ చేయొద్దు, గట్టిగా ప్రయత్నించింది తప్పకుండా జరిగింది. ఎవరైతే పీకల్లో తప్పుల బాధల్లో కూరుకుపోయారో, లేకపోతే వ్యాపారం ఎత్తేద్దాం అనుకుంటున్నారో, ఇప్పుడు ఉద్యోగంలో ఎదుగుదల లేదనుకుంటున్నారో, వీళ్ళు ఎవరైనా సరే ఈ టైంలో కనుక గట్టిగా ప్రయత్నిస్తే మీరు అనుకున్నది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎలాంటి ఎగ్జామ్స్ అయినా సరే, నేను పెద్ద వీకర్ని, నాకు పెద్ద మార్క్స్ రావు, నేను బాగా చదవను, లేకపోతే నేను ఏమీ చేయలేను అనుకునే ప్రతి ఒక్కరికి కూడా కుజుడు అస్తంగతం చెందినప్పుడు ఎక్కడ లేని బలం వస్తుంది, ఎక్కడ లేని ఫోకస్ వస్తుంది, వాళ్ళకి అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఎప్పుడు చెడే జరుగుతుంది, ఎప్పుడు మంచి జరగదు, ఎప్పుడు నాకు బాధలే అనుకునే ప్రతి ఒక్కరు కూడా వృషభ రాశి వారు ఈ 5 నెలలు కూడా గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్నది జరిగే అవకాశం ఉంటుంది. దానికోసం మీకు ప్రతిరోజు కూడా కన్సిస్టెన్సీ ఉండాలి, ప్రతిరోజు శ్రద్ధగా చేస్తూ ఉండాలి. మధ్యలో ఎంత పెద్ద అవాంతరాలు వచ్చినా, ఎంత పెద్ద కష్టాలు వచ్చినా, ఏం జరిగినా సరే మధ్యలో వదలకూడదు. అప్పుడప్పుడు మనం ఏదైనా మొదలు పెట్టినప్పుడు up and downs, up and downs ఉన్నాయి. అప్పు చూసినప్పుడు సంతోషంగా ఉండడం, డౌన్ చూసినప్పుడు బాధగా ఉండడం. ఏదైనా మంత్రం మొదలు పెట్టాం, ఒక 6 నెలల పాటు చేద్దాం అనుకున్నాం, అది చేస్తుంటే 10 రోజులు బాగున్నాక అబ్బా బాగుంది, మళ్ళీ 10 రోజులు బాగుపోయేసరికి అయ్యో బాగోలేదు, ఇది చేయకూడదు, ఇంకో మంత్రం మార్చేయలేము, ఇలా వద్దు.
జరిగినా జరగకపోయినా ఆ మంత్రాన్ని 6 నెలలు చేయండి. ఎవరికైతే మిరాకిల్ జరగాలనుకుంటున్నారో, ఏదో అద్భుతం జరగాలని కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా జరిగే అవకాశం ఉంటుంది. దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే లగ్నాధిపతికి సంబంధించిన మంత్రం. మీ లగ్నం ఏదైతే వృషభ రాశిలో పుట్టినా మీరు ఏ లగ్నంలో పుట్టారో ఆ లగ్నం చూసుకుని ఆ లగ్నాధిపతికి సంబంధించిన మంత్రాన్ని తీసుకోండి. అలాగే అది ఎక్కడ ఉంటుంది, పంచాంగంలో ధ్యాన శ్లోకాలు ఉంటాయి, రవికి సంబంధించిన ధ్యాన శ్లోకం. అలా సింహ లగ్నం అయితే రవి. అలాగే దశ ఏం నడుస్తుందో ఆ దశకు సంబంధించిన ధ్యాన శ్లోకం తీసుకోండి. ఈ రెండు కూడా మీరు రోజు కూడా 300 300 ప్రతిరోజు 600, అంటే ఇదొక 300 అదొక 300 ఇదొక 300 అదొక 300, ఒక 2 నెలల వరకు కూడా దీని నుంచి పాజిటివ్ వచ్చినా నెగిటివ్ వచ్చినా పట్టించుకోవద్దు. 40 రోజులు గడిచిన కాడి నుంచి ఖచ్చితంగా మీ జీవితంలో పాజిటివ్నెస్ అనేది వస్తుందన్నమాట. దీంతో పాటు రోజు మీరు చీమలకి పంచదార, బొంబాయి రవ్వ, కొంచెం పాలు, కొంచెం తేనె కానీ తేనె, నెయ్యి ఇవి కలిపేసి చిన్న ముద్ద చేసి ఇవాళ ఒక రోజు వేస్తే ఇంకో రోజు స్కిప్ చేసి ఇంకో రోజు అనమాట. అంటే రోజు ఇడిచి రోజు, రోజు ఇడిచి రోజు ఒక చోట చెట్టు దగ్గర ఎక్కడో పెట్టేస్తూ ఉండండి అనమాట. ఇలా వేస్తూ ఉండండి. అలాగే చాలా పాజిటివ్గా ఉండండి, గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా మీరు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ గోల్ని మీరు అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది.